Hi friends, welcome to Sri Telugu channel. ఇవాళ వీడియో ఎంతో సింపుల్గా చేసుకునే కరివేపాకు పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా దీనికోసం కరివేపాకు తీసుకోవాలి. ఈ కరివేపాకుని శుభ్రం చేసుకోవాలండి. బాగున్నాయో లేవో చూసుకుని బాగున్న ఆకులు తీసుకోవాలి. తీసుకుని వీటిని శుభ్రంగా కడుక్కొని ఆరబెట్టాలండి. తడి లేకుండా చూసుకోవాలి. బాగా ఎండ ఉంటే 2 రోజుల్లో ఎండిపోతాయండి బాగానే. అలా పొడి చేసుకోవాలి. దీనికి కావాల్సిన పదార్థాలు కారం, బెల్లం, ఉప్పు, ధనియాల పొడి, జీలకర్ర పొడి, చింతపండు గుజ్జండి. ఇది తీసుకుని ఉంచుకోవాలి. కరివేపాకుని ముందుగా పొడి చేసుకోవాలండి. దీన్ని ఇప్పుడు మిక్సీ జార్లోకి తీసుకోవాలి. అలాగే చింతపండు గుజ్జు తీసి పెట్టుకున్నాం కదండి, అది కూడా వేసుకుని ఉప్పు, కారం, జీలకర్ర పొడి, ధనియాల పొడి ఇవన్నీ కూడా వేసేసి బెల్లం మిక్సీ పట్టేసుకుని ఉంచుకోవాలి. ఇలా బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు దీనికి పోపు పెట్టుకోవాలండి. ఇది ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. స్టవ్ ఆన్ చేసి ఒక బాండీ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాగిన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. జీలకర్ర, ఎండుమిర్చి, అలాగే వెల్లుల్లి కూడా వేసి వేయించుకోవాలి. బాగా వేగిన తర్వాత కరివేపాకు కూడా వేసి వేయించుకోవాలి. ఇప్పుడు ముందుగా మిక్సీ చేసుకుని ఉంచుకున్న కరివేపాకు పచ్చడి ఉంది కదండి, ఆ మిశ్రమాన్ని ఇందులో వేసి బాగా కలుపుకోవాలి. ఆ పోపు ఇట్లకి పట్టేలాగానే కలుపుకోవాలండి. చాలా టేస్టీగా ఉంటుంది పచ్చడి. కరివేపాకు పచ్చడి ఆరోగ్యానికి కూడా ఎంతో మంచిది, హెయిర్కి కూడా చాలా మంచిది కరివేపాకు. ఈ కరివేపాకు పచ్చడి చేసుకోవడం కూడా చాలా సులభం అండి. దీన్ని ఒక బౌల్లోకి తీసేసాము. ప్రాసెస్లో తీసుకుని నిల్వ ఉంచుకోవచ్చండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe Sri Telugu channel.